అలాంటి ఆలోచన సరి అయినదే అయినట్లయితే పరిశుద్ధ గ్రంథం దేవుడిని ఎల్లప్పుడూ ఏకవచనముగా వర్ణించవలెను. ఏమైనా మీరు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు తనను తాను మన అని పలికిన బహువచనమును చూడవచ్చు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. ఆదికాండం యొక్క సమస్యాత్మక పదము మన. ఆయన మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని సెలవిస్తున్నారు. పరిశుద్ధ గ్రంథమును వివరించి వారికి ఈ ప్రకారము చాలా కాలం పాటుగా ఒక పజిల్ వలె ఉన్నది. నరుని సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు తండ్రి అయిన దేవుడు మాత్రమే అయినట్లయితే ఆయన నా స్వరూపమందు నా పోలిక చొప్పున నరుని చేసేదను అని చెప్పి ఉండేవారు. కానీ దేవుడు మన అని చెప్పెను. కాబట్టి తండ్రి అయిన దేవుడు మాత్రం లేరని ఇది స్పష్టంగా నిరూపిస్తుంది. అయితే దేవుడెందుకు తనను తాను మనాన్ని సూచించుకున్నారు? దేవుడు పురుషుని మరియు స్త్రీని సృజించారు. ఆదము మరియు హవ్వ దేవుని స్వరూపములు మరియు పోలికలు సృజించబడ్డారు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. అనగా దేవుడు పురుష స్వరూపమును ఆదముగా మరియు స్త్రీ స్వరూపము హవ్వగా ఉన్నారని అర్థం. అందుకనే దేవుడు తనను తాను మనాన్ని సూచించుకున్నారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం యొక్క బోధనల ప్రకారంగా మనం తండ్రి అయిన దేవుని మాత్రమే కాక తల్లి అయిన దేవుని కూడా విశ్వసించవలెను.